BODHI ప్రేక్షకులకు నమస్సులు. వర్తమాన రాజకీయ పార్టీలను, రాజకీయ నాయకులను, వాళ్ళు మాట్లాడుతున్న పదాలను ఇవన్నీ చూస్తుంటే చాలా జుగుత్సాకరంగా కనిపిస్తుంది. ప్రత్యేకించి మన తెలుగు రాష్ట్రాల్లో ఒక పార్టీ అధికారంలోకి వస్తే మరొక పార్టీ వాళ్ళని హింసించడం, కేసులు బదలాయించడం, జైలుకు పంపడం, ఇదే ప్రక్రియ తప్ప ప్రజలకు ఏమి కావాలి అన్న ఆ కనీస పరిజ్ఞానం ఆ రాజకీయ నాయకుల్లో ఉండట్లేదు. అదేవిధంగా రాజకీయాల్లోకి వస్తున్న అనేక మందిలో క్రిమినల్ కేసు వాళ్ళు కూడా ఉండడం కూడా మనకు బాధ కలిగించే అంశం. దీనికోసమే రాజకీయ నాయకులు ఎలాగుండాలి అన్న ఒక అంశాన్ని మిత్రులు పంపిస్తే మీ అందరికీ అందించే చిన్న ప్రయత్నం. ఇక అంశంలోకి వెళ్తే, బ్రతకడానికి రాజకీయాల్లోకి రావద్దు, బ్రతుకులు మార్చడానికి రాజకీయాల్లోకి రండి. నిజమైన నాయకులు మరో నాయకుడిని తయారు చేస్తారు. నియంత తనకు భజన చేసే బానిసను తయారు చేసుకుంటాడు. అందుకే అధికారంలో ఉండే రాజకీయ నాయకుల్ని మైళ్ళరాళ్ళలా తరచూ మార్చేయాలి. లేదంటే అశుభ్రత, అవినీతి పెల్లుబుకుతాయి. ఒక దేశాన్ని నాశనం చేయాలంటే ఆయుధాలు, బయోవెపన్స్ ప్రయోగించడం అవసరం లేదు. ప్రజలకు నాణ్యమైన విద్యను దూరం చేసి వారితో అసమర్థత నాయకులను కుర్చీలో కూర్చోబెడితే చాలు, దేశం దానికదే నా సర్వనాశనం అయిపోతుంది. అందుకే ప్రజలకు విద్య, వైద్యం, న్యాయం ఉచితంగా అందిస్తే చాలు, మరేవి ఉచితంగా ఇవ్వవలసిన అవసరం లేదు. అదేవిధంగా ఒక గొప్ప జాతిగా మారాలనుకున్న దేశ ప్రజలకు సామూహిక క్రమశిక్షణ అవసరం. అటువంటి క్రమశిక్షణ రావాలంటే వారికి నాణ్యమైన విద్యను అందించాల్సి ఉంటుంది. దేశం అభివృద్ధి చెందడం అంటే అద్దాల మేడలు, రంగుల గోడలు కాదు. పౌరుని నైతిక అభివృద్ధే నిజమైన దేశాభివృద్ధి. గొప్ప నాయకుల్లో ఉండాల్సిన ముఖ్య లక్షణం ఏమంటే నీ శత్రువుల ప్రత్యర్థుల మాటలు వినే ఓపిక ఉండాలి. ఎందుకంటే నీలోని లోపాలు, తప్పులు అందరికన్నా బాగా తెలిసేది వారికే. ఉత్తమ నాయకునికి ఉండవలసిన ముఖ్య లక్షణం ఇవ్వడం నేర్చుకోవాలి, తీసుకోవడం కాదు. సేవ చేయడం అలవర్చుకోవాలి, పెత్తనం చేయడం కాదు. నాయకుల్లో ఆచరణ లేని ఆలోచన, ఆలోచనలో లేని ఆచరణ రెండూ ఉండకూడదు. ఎందుకంటే రెండు ఓటమికి రహదారులే. ఒక నాయకుని గొప్పతనం అతను తనకన్నా కింద స్థాయి వారితో వ్యవహరించే తీరును బట్టే తెలుస్తుంది. నాయకుడు దేన్ని కోల్పోయినా సరే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. అది ఒక్కటే ఉంటే చాలు, కోల్పోయిన వాటిని అన్నిటినీ తిరిగి పొందవచ్చు. నాయకునికి మంచిని అభినందించే లక్షణాలు ఉండాలి. నాయకుడు ఎప్పుడూ తన కోసం, తన వారి కోసం జీవించకూడదు, జనం కోసం జీవించాలి. అప్పుడే జనం గుండెల్లో శాశ్వతంగా నిలబడిపోతారు. నాయకునికి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకునే సమయస్ఫూర్తి ఉండాలి. లేకుంటే ప్రగతి శూన్యం. అన్నీ ప్రస్తుత రాజకీయ నాయకుల్లో ఎంత శాతం ఉన్నవి అని బేజీలు చేసుకుని ఆ విధంగా ప్రతిస్పందిస్తే దేశం, రాష్ట్రం, ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ నొక్కండి.